ఉమ్మడి కృష్ణా జిల్లాలోని సినిమా థియేటర్లలో అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు సినిమా థియేటర్లలో ఆకస్మిక తనిఖీలు చేపట్టారు అధికారులు. టికెట్ ధరలు, తినుబండారాలు అధికంగా విక్రయించిన సినిమా హాల్లో పరిసరాలు పరిశుభ్రంగా లేకపోయినా థియేటర్లను సీజ్ చేస్తామని అధికారులు హెచ్చరించారు. ఫైర్ మేనేజ్మెంట్తో పాటు ఫుడ్ స్టాల్స్ను అధికారులు తనిఖీ చేశారు. నందిగాంలోని లక్ష్మీ ప్రసన్న విజయ టాకీస్ సినిమా హాళ్లను తహసీల్దార్ సురేష్ బాబు తనిఖీ చేశారు. అలాగే మచిలీపట్నం పీవీఆర్ మల్టీప్లెక్స్లో ఆర్డీఓ స్వాతి ఆకస్మిక తనిఖీలు చేపట్టారు.
ఏడో గారు లెటర్ కూడా ఇచ్చారు.
అండి.
పైన లైట్ లైట్ ఎక్కడ ఉన్నావు?
లైట్లు ఉంటాయి అక్కడ. లైట్లు.
ఫీజులు కలెక్ట్ చేస్తున్నారు. అలాగే ఇచ్చిన కమాడిటీస్ మీద ఏమైనా ఎక్సెస్ రేట్లు అంటే ఎంఆర్పి ఉన్న రేట్స్ కంటే ఎక్కువ ఎక్సెస్ రేట్స్ ఏమైనా వేసుకు వేస్తున్నారా, ఎలాంటి క్లీన్లీనెస్ మెయింటైన్ చేస్తున్నారు, అలాగే వచ్చిన ప్రేక్షకులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా టాయిలెట్స్ కానీ సీటింగ్ సౌకర్యం కానీ అలాగే బేసిక్ మినిమం ఫెసిలిటీస్ ఎలా ప్రొవైడ్ చేస్తున్నారు అన్నది వెరిఫై చేశాము. వీటితో పాటు ఆర్ఎన్బి, ఫైర్, అలాగే ఫిలిం ఛాంబర్ నుంచి నెక్స్ట్ ఫుడ్ సేఫ్టీకి సంబంధించి ఎటువంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నారు, వాటి లైసెన్స్లు ఏ టైం వరకు ఉన్నాయనేది కూడా వెరిఫై చేశాము. దాని ప్రకారం కూడా వాటర్ బాటిల్ మీద ఛార్జ్ ఎంఆర్పి సెవెంటీ రూపీస్ ఉంది, కానీ వీళ్ళు ఇచ్చిన బిల్ ప్రకారం ఫిఫ్టీ రూపీస్ ఉంది. కానీ మనకు థియేటర్ లైసెన్స్ ఇచ్చేటప్పుడు కూడా వాటర్ బాటిల్స్లో అమ్ముతున్నప్పటికీ కూడా జనరల్గా వాటర్ని కూడా మెయింటైన్ చేయమని చెప్పారు. అది ఇక్కడ ఎస్ ఫ్రీ ఫ్రీ వాటర్ కూడా ప్రొవైడ్ చేయమని చెప్పారు. అది కూడా మనం ఒకసారి చెక్ చేద్దాం ఇప్పుడు, ఎందుకంటే ప్రతి ఒక్కరు ఎక్కడ పెట్టారు, ఏదైతే ఫీడ్ తీసుకుంటున్నామో దీని ప్రకారం వాటర్ బాటిల్ ఎక్సెస్ రేట్స్ ఉంటున్నాయి అని చెప్పారు.
సామాన్య ప్రజలకి అందుబాటులో ఉండే ధర కూడా టూ మచ్ కాస్ట్ మేడం.
దాన్ని పబ్లిక్ నుంచి కూడా తీసుకుని మేము మా రిపోర్ట్స్లో ద్వారా కూడా పంపిస్తాం. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ రేట్స్ పెట్టడం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అన్న విషయాన్ని మా తరఫు నుంచి గవర్నమెంట్కి పంపించేలా చూస్తాం.
గౌరవనీయులైన ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నందిగామ మండలంలో ఉన్న థియేటర్స్ని ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా లక్ష్మీ ప్రసన్న థియేటర్ని, నెక్స్ట్ విజయ థియేటర్ని, మయూరి థియేటర్ని, మూడు థియేటర్ని ఇన్స్పెక్ట్ చేశాము. మూడు థియేటర్లో కూడా మేము పరిశీలించిన మీదట B form licence B form licence మూడు థియేటర్లో కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకే రెన్యువల్ చేసింది. ఆ తర్వాత వన్ ఇయర్ కోసం చలానా కట్టేసి ఆర్డీఓ గారి పర్మిషన్ కోసం రెన్యువల్ కోసం పంపించడం జరిగింది. అవి కూడా మేము వెరిఫై చేసుకుని చలానాలు ఇవన్నీ కరెక్ట్గా ఉంటే కనుక మేము థియేటర్ని కంటిన్యూ చేసే విధంగా చేస్తాము. ఇవి ప్రజెంట్ ఈ మూడు థియేటర్లు కూడా గత మూడు నెలల నుంచి కూడా చేయట్లేదు. ప్రైసెస్ అనేవి కూడా చాలా యాక్యురేట్ గవర్నమెంట్ నిబంధనల ప్రకారం నడుస్తున్నాయి.
ఉమ్మడి కృష్ణా జిల్లాలోని సినిమా థియేటర్లలో అధికారుల ఆకస్మిక తనిఖీలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ని మా ప్రతినిధి రాజ్ కుమార్ అందిస్తారు. రాజ్ కుమార్,
ఇందు ఏదైతే ఆ ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా మల్టీప్లెక్స్ లోను అదేవిధంగా కొన్ని కొన్ని ఆ పెద్ద సినిమా థియేటర్స్ లోను కూడా పూర్తి స్థాయిలో ఆకస్మిక తనిఖీలు అయితే అధికారులు చేపట్టడం జరిగింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు సినిమా థియేటర్స్ లో ఆకస్మికంగా తనిఖీలు చేపట్టినట్టు అటు అధికారులందరూ కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఇటు ఆ ఏదైతే కృష్ణా జిల్లా వ్యాప్తంగా మచిలీపట్నంలో, ఇటు ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విజయవాడ, ఇటువంటి ప్రధానమైనటువంటి ఆ ప్రాంతాల్లో పూర్తిగా అధికారులందరూ కూడా తనిఖీ చేశారు. ఫైర్ మేనేజ్మెంట్ తో పాటు ఫుడ్ స్టాల్స్ ను, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సీటింగ్ ను, థియేటర్స్ యొక్క నీట్నెస్ ను పూర్తి స్థాయిలో టికెట్ల రేట్లు ఏ విధంగా ఉన్నాయి, మల్టీప్లెక్స్ లో అమ్ముతున్న మల్టీప్లెక్స్ లో క్రయ విక్రయాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రతి దాని పట్ల ఆ నిర్వహణ పట్ల ఆ పూర్తి స్థాయిలో ఏ విధంగా ఉన్నాయి అనే వాటిపైన కూడా అటు అధికారులు, ఆర్డీఓ స్థాయి ఉన్నటువంటి అధికారులు పూర్తి స్థాయిలో అక్కడ ఆకస్మికంగా తనిఖీలు చేసినటువంటి పరిస్థితి. ఏదైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు తనిఖీలు చేసినట్లు కూడా వారు తెలపడం జరిగింది. పూర్తి స్థాయిలో ఏదైతే వీరు తనిఖీ చేసినటువంటి కొన్ని రిపోర్ట్స్ ను ఆధారంగా తీసుకుని ప్రభుత్వానికి పంపించేటువంటి పరిస్థితి కనపడుతోంది. చూడాలి మరి రిపోర్ట్స్ అయితే సేకరించారు. సేకరించినటువంటి అనంతరం మరి రాష్ట్ర ప్రభుత్వానికి పంపినటువంటి తర్వాత అటు పవన్ కళ్యాణ్ ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతారు వీటికి సంబంధించి అనేది కూడా వేడి వేచి చూడాల్సినటువంటి అంశం ఉందని చెప్పుకోవచ్చు.
Right Raj Kumar, thank you.